హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ వచ్చి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో అయితే కనుక పట్టపగలే మహిళా ఉద్యోగిని కిడ్నాప్ చేశారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు అయితే తెలుసుకుందాము. పట్టపగలే మహిళా ఉద్యోగిని కిడ్నాప్ చేశారు. తీవ్ర కలకలం రేపింది ఘటన అయితే కనుక. అసలు ఎక్కడ ఏంటని చూస్తే, కామ్గా తన పని చేసుకుంటున్న సచివాలయం మహిళా ఉద్యోగిని ఐదుగురు దుండగులు కిడ్నాప్ చేశారు. ఈ ఘటన వచ్చి అల్లూరి సీతారామరాజు జిల్లాలో కలకలం రేపింది. దేవీపట్నం మండలం శరభవరం సచివాలయం వద్దకు అందరూ చూస్తూ ఉండగా పట్టపగలే ఓ వ్యక్తి మాస్క్ ధరించి లోపలికి వెళ్లారు. అనంతరం నలుగురు వ్యక్తులు అతని వెనక నలుగురు వ్యక్తులు వెళ్లారని చెప్తున్నారు. ఆ ఐదుగురు కలిసి మహిళా ఉద్యోగిని సినిమా స్టైల్లో కారులోకి తీసుకువెళ్ళిపోయారు. అడ్డుకోబోయిన వైజ్ వైస్ సర్పంచ్ వెంకన్న దొరను కత్తులతో బెదిరించి మరి మహిళా ఉద్యోగిని కిడ్నాప్ చేశారు. సచివాలయం సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు. తమకు ఉద్యోగిని డబ్బులు ఇవ్వాలని A P thirty one T J one four six two కారులో నేలకోట అటవీ ప్రాంతం వైపు తీసుకువెళ్లినట్లు స్థానికులు తెలిపారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను పట్టుకునేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఘటన వచ్చి అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే కనుక దేవీపట్నం మండలం శరభవరం సచివాలయం వద్ద అయితే జరిగింది.